హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు టిప్స్ ఏంటో చూసేద్దాం. అందరికీ యూజ్ అయ్యే టిప్స్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మరీ రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాంటివి తెచ్చుకున్నప్పుడు మనము అంత ధర పెట్టి తెచ్చుకున్నప్పుడు వాటిని కొద్దిగా చూసి తెచ్చుకోవాలి. ఇవి మాగినదా లేదా పచ్చిగా ఉన్నాయని ఎలా తెలుసుకోవాలంటే, ఏం లేదండి, మనము ఎక్కువ మాగినవి తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతాయి కదా. కొద్దిగా మాగినవి కొన్ని పచ్చివి తెచ్చుకుంటే సరిపోతుంది. అలాంటప్పుడు చూడండి, ఇలా కలరు దానికి చుట్టూరా ఉండే కాడల మాదిరి ఉన్నాయి కదండి, ఇట్లా ఫ్లవర్ల మాదిరి రెక్కల మాదిరి, అవి ఇట్లా కలర్ చేంజ్ అయి ఉండాలి. ఇలా గ్రీన్ కలర్ కనుక ఉన్నాయంటే అవి ఇంకా కొద్ది రోజులైనా కూడా వాడుకోవచ్చు. అంటే ఇంకా పండు కాలేదు, కొద్దిగా పచ్చిగానే ఉన్నాయన్నట్టుగా తెలుసుకోవాలన్నమాట. ఇది మామూలుగా డ్రాగన్ ఫ్రూట్ తోట వాళ్ళు చెప్పారనమాట. మేము ఇక్కడ సిరివెల్ల దగ్గర డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంది, అక్కడికి వెళ్తే ఆళ్ళగడ్డ నంద్యాల మధ్యలో ఉందండి, అక్కడ చెప్పారనమాట తోట వాళ్ళు. అందుకోసం అనేసి మనం తెచ్చుకునేటప్పుడు గ్రీన్ కలర్గా ఉండేటివి కొన్ని, కలర్ అంతా పూర్తిగా చేంజ్ అయిపోయి రెడ్ లేక వచ్చినట్టు కొన్ని తెచ్చుకున్నామంటే మనకి కొద్ది రోజులు చూసి వాడుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, మనమైతే కొబ్బరికాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ కొబ్బరికాయలు ఇలా ఎప్పుడైనా ఇలా పండబెట్టి పెట్టకూడదంట అండి, ఎందుకంటే త్వరగా పాడైపోతాయంట. ఎప్పుడైనా సరే ఇలా గోడ కాంచి కానీ ఏదైనా సపోర్ట్ పెట్టి కానీ ఇలా నిలబెట్టేసేయాలంట. ఎప్పుడే కానీ ఇలా పండబెట్టి పెట్టకూడదని షాప్ వాళ్ళు చెప్పారనమాట. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, కరివేపాకు ఇలా పచ్చి తీసుకొని దీన్ని బాగా ఎండబెట్టాలన్నమాట. నీడకైనా ఎండబెట్టుకోవచ్చు, లేదంటే ఎండకైనా ఎండబెట్టుకోవచ్చు. మొత్తానికైతే ఎండిపోవాలన్నమాట. బాగా ఎండిపోయి ఇలా పలాపలా అనేటప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు చెప్తారనమాట. ఇప్పుడు ఇలా బాగా ఒట్టిగా అయిపోయింది కదండి, ఈ కరివేపాకుని మనం బియ్యం బస్తాలో కనుక వేసి పెట్టేసినామంటే ఈ స్మెల్కి అనేది చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది పట్టకుండా, ఉంటలు ఉంటలు కట్టకుండా బియ్యము ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తర్వాత మనం ఎప్పుడైనా సరే బియ్యం సంచిని విప్పేటప్పుడు ఒక వారకు విప్పుకోవాలన్నమాట. మళ్ళీ దాన్ని క్లోజ్ చేయడానికి బాగా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఎక్కువగా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు వాటిని ఇలా అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని మనము కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి ఈజీగా వేడి చేయాలంటే ఈ మామూలుగా అయితే మనం ఎలా అయినా వేడి చేసుకోవచ్చు అనమాట. కానీ మనం కొబ్బరి కొబ్బరి రావాలి, చిప్ప చిప్ప కొబ్బరి గిన్నె ఎలా ఉందో అలానే రావాలంటే ఇలా అయితే చెయ్యండి. స్టవ్ పైన పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి ఒక్క నిమిషం హై ఫ్లేమ్ పెట్టేసి తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ లోపు బాగా సిమ్లో పెట్టేసి పెట్టేసేయాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ పెట్టేసుకోవాలి. ఎందుకంటే చుట్టూరా ఇలా తిప్పడం వల్ల అది వేడవుతుంది కదా, అందుకోసం అనేసి కొబ్బరి అనేది లూజ్ అయిపోతుంది అనమాట, వదులుతుంది. చాలా ఈజీగా తీసుకోవడానికి మనకు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అటు ఇటు తిప్పేసినామంటే బాగా కాలుతుంది. మామూలుగా మనము కొబ్బరి తీయాలంటే బండకేసి కొట్టడము, లేదంటే ఏదైనా చాక్తో కానీ స్పూన్తో కానీ తీస్తూ ఉంటాం కదా. అప్పుడు తీసినప్పుడు కొబ్బరి అనేది మామూలుగా చిన్న చిన్న పీసులు మాదిరి అయిపోయి వస్తుంది. కానీ మనకు కొబ్బరి కొబ్బరి గిన్నెను అలానే మనం ఎండబెట్టుకోవాలని కానీ, లేదంటే అలా తీసుకోవాలంటే బాగుంటుంది తీసుకుంటే అన్నప్పుడు కానీ ఇలా చేయండి, బాగా వస్తుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ పై నుంచి తీసి పెట్టేసినాను. ఒక పది నిమిషాలు అలానే వదిలేసినామంటే పూర్తిగా చల్లబడిపోతుంది. చల్లబడిపోయిన తర్వాత ఇప్పుడైతే ఒక చాక్ తీసుకొని ఇలా చుట్టూరా ఫస్ట్ పెట్టేసేయాలి, అక్కడక్కడ కొద్దిగా ఘాట్లు పెట్టేసేయాలన్నమాట. ఇలా చుట్టూరా పెట్టి తర్వాత తీస్తే చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఇది వేడైపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసి మనం చుట్టూరా చుట్టూ లూజ్ చేసేసినామంటే చూడండి చాలా ఈజీగా వస్తుందన్నమాట. కానీ మనం కొబ్బరి వేడి చేయడం వల్ల చే టేస్ట్ అనేది ఏమీ చేంజ్ కాదండి, అలానే ఉంటుంది. కానీ ఇలా మనం కాల్చడం వల్ల తీయడానికి ఈజీగా వస్తుంది. తర్వాత ఇంకా మధ్యలో రానప్పుడు కింద ఉంటుంది కదా, అలా రానప్పుడు ఇలా బౌల్లో పెట్టేసి దేనితోనైనా కొద్దిగా గట్టిగా కొట్టేసినామంటే లూజ్గా వచ్చి లూజ్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ చాలామందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. ఇలా గిన్నె గిన్నె ఎండబెట్టుకోవాలన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. మన ఇంట్లో నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలన్నా, లేదంటే చాలామంది నెయ్యి కాంచిన తర్వాత ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి నెయ్యి అనేది ఒక రకంగా స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్ చాలామందికి పడదు. అలాంటప్పుడు అలా స్మెల్ రాకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే నెయ్యి కాంచేటప్పుడు కానీ, లేదంటే కాంచేటప్పుడు మనం మర్చిపోయినా ఇలా కరగబెట్టుకొని గిన్నెలో పోసుకున్న తర్వాత కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే రెండు ఉప్పు కల్లులు తీసుకొని ఆ నెయ్యిలో వేసేసేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా నెయ్యి అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. కొంతమందికి కుంటు వాసన వస్తుంది అంటుంటారు కదా, అలా స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి మీకు ఏ టిప్ నచ్చినా కూడా. ఇప్పుడైతే మనం కాఫీ పొడిని అయితే వాడుతూ ఉంటాం కదండి. చాలామందికి అయితే ఉదయం లేవగానే కాఫీ తాగే అలవాటు ఉంటుంది. అలా కాఫీ తాగితే పర్లేదు, కానీ కొద్దిమంది ఎప్పుడో ఒకసారి తాగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి కాఫీ పొడి సీసాలు తెచ్చుకున్నప్పుడు అది త్వరగా గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట, మనం ఎప్పుడో ఒకసారి తాగడం వల్ల. అలాంటప్పుడు దీంట్లో కొద్దిగా పంచదార వేసి కాఫీ పొడిలో దీన్ని బాగా కలిపేసి బాగా కలిపేసి పెట్టేసినామంటే మనం కాఫీ పొడిని ఇది ఎన్ని నెలలు వాడుకున్నా గడ్డ అనేది అస్సలు కట్టకుండా అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కాఫీ తక్కువగా వాడే వా తాగే వాళ్ళు మాత్రం ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనం కాఫీ పొడి ఎన్ని నెలలు వాడుకున్నా కూడా అట్నే ఉంటుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు టిప్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్.
మనము ఫుడ్ కలర్ బిర్యానీ చేసేటప్పుడు కానీ ఏదైనా స్పెషల్గా ఏదైనా ఐటమ్స్ చేసేటప్పుడు కానీ ఫుడ్ కలర్ అయితే వేస్తూ ఉంటాం కదండి. ఇలా కలర్ కొద్దిగా ఉన్నప్పుడు దాన్ని మనం ఎక్కువగా కావాలి అంటే కలర్ ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు దాంట్లో కొద్దిగా కలర్లో పాలు వేసి కలిపి మనం కనుక బిర్యానీలో కానీ లేదంటే చికెన్ పకోడా ఇంకా ఏదైనా స్పెషల్ చేసేటప్పుడు ఇది వేయాలనుకుంటే ఇలా పాలలో కలిపి వేసేసేయండి. కొద్దిగా ఉన్నా బాగా సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.